కంకణ ధారణ. కంకణ ధారణ ఏంటంటే మన గురుదేవులైనటువంటి భగవాన్ శ్రీ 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 రామదూత స్వామి వారు లక్ష్మీ అమ్మవారి యొక్క శక్తిని దంపతుల్లో ప్రవేశింపజేసే సమయం అండి. అమ్మవారి యొక్క శక్తి అవసరం లేని వాళ్ళు ఎవరుంటారు చెప్పండి? అందరికీ అవసరమే కదా. లక్ష్మి అంటే ఒక్క ధనం మాత్రమే కాదండి, మన ఇంటిలో సకల శుభాలకి సమస్త వైభవాలకి అమ్మవారి యొక్క శక్తే కారణం. కాబట్టి మన భగవానుడైనటువంటి శ్రీ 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 రామదూత స్వామి వారు అమ్మవారి యొక్క శక్తిని ఈ కంకణ ధారణ కార్యక్రమంలో దంపతుల్లో ప్రవేశింపజేయటం జరుగుతుందండి. అంటే దత్తాత్రేయుడు ఎంతోమంది అవధూతల రూపంలో మానవాళిని ఉద్ధరించడానికి లోక కళ్యాణార్థం వారు అవతారం తీసుకొని భూమి మీదకి రావడం జరిగిందండి. అయితే ఒక్కొక్క అవధూత ఒక్కొక్క విశిష్టమైనటువంటి ఒక పద్ధతిని అవలంబించారండి. లైక్ ఆనాడు షిరిడి సాయినాథుడు చూసుకున్నట్లయితే ఆయన భిక్షాటన చేసి అక్కడ ఉన్నటువంటి భక్తుల యొక్క పాపాలను ప్రక్షాళన చేయడానికి తన పుణ్యమంతా వారికి ధారపోసి వాళ్ళ పాపాలను నిష్కృతి చేసేవాళ్ళు, అంటే నివారింపజేసేవాళ్ళు. ఇప్పుడు మన భగవానుడైనటువంటి శ్రీ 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 రామదూత స్వామి వారు ఏం చేస్తున్నారంటే దంపతులలో అమ్మవారి యొక్క శక్తిని ప్రవేశింపజేస్తున్నారండి. మనల్ని ఉద్ధరించడం కోసం అమ్మవారి యొక్క శక్తిని మనలో ప్రవేశింపజేసి ఆ శక్తి వలన మనకి సకల శుభాలు సమస్త వైభవాలు మనకి జరిగే విధంగా స్వామివారు ఈ కంకణ ధారణ కార్యక్రమాన్ని ఈ పూజా కార్యక్రమంలో చక్కగా ప్రణాళికాబద్ధం చేయడం జరిగిందండి. నేను తర్వాత దీని గురించి మళ్ళీ మాట్లాడతాను. చేతులు సంధించి పట్టుకోండి ఇలా ఒకరి కళ్ళల్లోకి ఒకళ్ళు ప్రేమానురాగాలతో చూసుకోవాలి, గ్యాప్స్ రాకూడదు. నా వైపు చూడు. ఎందుకు మనం ఇలా చూడమని చెప్తున్నామంటే అండి, మనం ఇందాకే చెప్పుకున్నాం, ఇది దేవీ దేవతలు ఆచరించేటటువంటి అద్భుతమైనటువంటి వ్రత విధానం అని చెప్పుకున్నాం. మరి అంతటి మహిమాన్వితమైనటువంటి వ్రతాన్ని మనం ఆచరించినప్పుడు ఏం జరుగుతుందండి అంటే కొంత దైవశక్తిని తీసుకుంటాం. ఆ తీసుకున్నటువంటి దైవశక్తి అంటే లైక్ ఎట్లా అంటే అండి, కొన్ని ఫ్యామిలీస్లో అమ్మవార్లకి ఎక్కువ భక్తి ఉంటుంది, సో వాళ్ళు ఎక్కువ శక్తిని గెయిన్ చేసుకుంటారు. లైక్ కొన్ని కొన్ని ఫ్యామిలీస్లో అయ్యవార్లకి ఎక్కువ భక్తి ఉంటుంది, వారు ఎక్కువ తీసుకుంటారు. సో మొత్తం మీద వారు తీసుకున్నటువంటి శక్తి వారిలోనే ఉండే విధంగా, అక్కడ వాళ్ళిద్దరిలోనే ఉండే విధంగా మనం ఒకరి కళ్ళల్లోకి ఒకళ్ళని చూసుకోమని చెప్పడం జరిగిందండి. మన భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు ప్రాచీనమైనటువంటివి, లోక ప్రసిద్ధిగాంచినటువంటివి. ఎందుకంటే ఎంతోమంది సిద్ధులు అవధూతలందరూ అవతారాలు తీసుకొని మనల్ని ఉద్ధరించడానికి ఎటువంటి ప్రక్రియల్ని ఈ పూజలో పొందుపరిస్తే మనం దైవశక్తిని తీసుకోగలుగుతామో, మన భగవానుడైనటువంటి శ్రీ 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 రామదూత స్వామి వారు ఆ ప్రక్రియలను అన్నిటినీ కూడా ఈ పూజలోకి పొందుపరిచి చక్కగా ప్రణాళికాబద్ధం చేయడం జరిగిందండి. ఈవెన్ పెళ్లి సమయాల్లో చూసుకున్నప్పటికీ కూడా ఒక మంచి శుభముహూర్తాన్ని నిర్ణయించి వధూవరుల మధ్యగా అడ్డుతెర కట్టించి ఆ శుభముహూర్తంలోకే ఒకరి కళ్ళల్లోకి ఒకళ్ళు చూసుకోమని అంటే అంటే మన ప్రాచీన సంస్కృతి సంప్రదాయాలు ఎంతో విలువైనవి. అంటే వాటి వెనకాల నిగూఢమైనటువంటి అర్థాలు ఉన్నాయి. అంటే అవి మనకి తెలియక నవ్వడం అలాంటివి జరుగుతూ ఉంటాయి. బట్ వాటి యొక్క శక్తి అవన్నీ మనం తెలుసుకున్నట్లయితే మనం జాగ్రత్తగా తీసుకొని ఆ దైవశక్తిని మనం గ్రాప్ చేసుకునేటటువంటి ఇది మనం చేద్దామండి. ఇప్పుడు అయ్యా ముందుకి మీరు మూడు అడుగులు వేయాలి, అమ్మ వెనక్కి మూడు అడుగులు. ఓం శ్రీ రామ్ ఆగిపోతున్నాం. అమ్మ ఇప్పుడు ముందుకు మీరు నాలుగు అడుగులు, అయ్యా మీరు వెనక్కి నాలుగు నాలుగు అడుగులు, మొత్తం ఏడు అడుగులు వేస్తున్నారు పెళ్లిలో వేసే విధంగా. ఓం శ్రీ రామ్ క్లీం సద్గురుం శ్రీరామదూత స్వామినే నమః. చేతులు చిన్నగా వదిలిపెట్టి అమ్మ మీ కుడి చేతి బొటని వేలు ఆకాశం వైపుకి చూపిస్తూ, అంటే లక్ష్మీ అమ్మవారి యొక్క శక్తిని ఆహ్వానిస్తున్నట్లుగా ఈ విధంగా. అయ్యి మీరు కంకణం కట్టడానికి రెడీగా పెట్టు, కంకణం టై చేయడానికి రెడీగా పెట్టుకోండి. దాన్ని రెండు వైపులు చేయండి, టై చేయడానికి. అమ్మ చూడండి అమ్మ, మీరు మొత్తం మూడు ప్రదక్షిణాలు చేయవలసి ఉంటుంది. అయ్యా ఒక్కొక్క ప్రదక్షిణకు ఒక్కొక్క ముడి, మూడు ప్రదక్షిణాలకి మూడు ముడులు వేయవలసి ఉంటుంది. అమ్మ మీరు భగవానుడికి ఒకసారి నమస్కారం చేసుకోండి. నేను ముందుండి నా కుటుంబాన్ని నడిపించుకోవటానికి అవసరమైనటువంటి లక్ష్మీ అమ్మవారి యొక్క శక్తిని నాలో ప్రవేశింపజేయి తండ్రి అని చెప్పేసి ఒక్కసారి గురుదేవులకి నమస్కారం చేసుకుని ప్రదక్షిణాలు చేయటం ప్రారంభించండి అమ్మ. ఓం నమో భగవతే రామదూతాయ, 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 ఓం నమో భగవతే రామదూతాయ. మూడు మళ్ళీ అయ్యాయి రెండేనా? అక్షతలు తీసుకొని నాయన కొంచెం మీరు కట్టిన ముడి మీద రెండు అక్షతలు ఉంచండి, మిగతా మీ చేతిలోనే ఉంచుకోండి. అమ్మ చూడండి, అయ్యే పాదాల దగ్గర పెట్టి మీ బొటన్ బొటన అయ్యవారి బొటన్ వేలికి మీ గురువు భావం దాటే విధంగా పాద నమస్కారం చేశారు. దీవించండి నాయన. దీర్ఘ సుమంగళీ భవ. దీర్ఘ సుమ వినిపించట్లేదా? గట్టిగా.
దీర్ఘ సుమంగళీ భవ.
దీర్ఘ సుమంగళీ భవ, దీర్ఘ సుమంగళీ భవ.
దీర్ఘ సుమంగళీ భవ. దీర్ఘ సుమంగళీ భవ.
మూడు సార్లు దీర్ఘ సుమంగళీ భవ అని దీవించి ప్రేమగా అమ్మవారి భుజాలు పట్టుకొని పైకి లేపండి. పూలదండలు తెచ్చారా అమ్మ?
ఆయన ముడేయాలి.
అమ్మ, నువ్వు ఎంత పోలీస్ డిపార్ట్మెంట్ అయితే ఆడ కొట్టాలా? ఇక్కడే కొడుతున్నాడు.
అదే నా మనవడు కొడితే పెద్ద పంచాయతీ చేసింది నాకు.
కొంచెం దగ్గరికి మధ్యలో దేవుడి మధ్యలో. ఓకే.
అమ్మ ఫస్ట్ ముందుగా మీరు కుడి చేతి చిటికెన వేలు ఇంటర్లాక్ చేసి ఇక్కడే మూడు ప్రదక్షిణ. ముందు మీరు ఉండాలమ్మా, అయ్యో మీరు రండి. ముందు మీరు ముందు మీరు రండి అమ్మా, ముందు మీరు రండి. ఓం నమో భగవతే రామదూతాయ, ఓం నమో భగవతే రామదూతాయ, ఓం నమో భగవతే రామదూతాయ, ఓం నమో భగవతే రామదూతాయ. ఆపోజిట్ డైరెక్షన్ లో నిల్చోండమ్మా. అయ్యా మీరు భగవానుడికి నమస్కారం. అయ్యా భగవానుడికి మీరు నమస్కారం చేస్తూ అమ్మ చూడండి, అయ్యవారి శిరస్సు మీద మీ కుడి చేతి హస్తాన్ని ఉంచి నేను చెప్పినట్టు చెప్పండి. భగవాన్ శ్రీ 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 రామదూత స్వామి వారి సంపూర్ణ కృపా కటాక్షములతో దీర్ఘాయుష్యవంతుడవై, సంపూర్ణ ఆరోగ్యవంతుడవై, అదృష్టవంతుడవై, మనోవాంఛాఫల సిద్ధుడవై, సంకల్ప సిద్ధుడవై, శాశ్వత లక్ష్మీ నివాసుడవై, కోట్లకు అధినేతగా శీఘ్ర సుసంతానవంతుడవై వర్ధిల్లవలే.
మాకు వినపడాలమ్మా.
నీ సంతానము ఆయురారోగ్యములతో, అష్టైశ్వర్యములతో, భోగభాగ్యములతో అఖండ తేజోవంతులై మహావిద్యావంతులై వర్ధిల్లవలే. శుభం శుభం శుభం.
అయ్యా దంపతులుగా వచ్చిన వాళ్ళందరూ నించోండి నాయన.
చేయను, రాడు.
మీరు
రజనీ గారు ఫోన్ చేయండి.
తీయకూడదు అయ్యా, పూజ అయ్యేంత వరకు తీయకూడదు, కూర్చోండి.
మళ్ళీ మళ్ళీ రాదు కదా.
అయ్యా దంపతులుగా వచ్చిన వాళ్ళందరూ కూడా కంకణాన్ని తీసుకోండి నాయన.
చాలా బాగుంటుంది చూడండి మీరు, ఓకేనా?
అయ్యా మాట్లాడకూడదు నాయన, వచ్చిన దగ్గర నుంచి మాట్లాడుతూనే ఉన్నారు చాలా బిజీ బిజీగా. అమ్మ గీతమ్మ ఒక కంకణం ఇవ్వండి అమ్మ నాకు.
ఒకసారి చూపించండి అంకుల్.
అయ్యా చూడండి నాయన, ఈ రకంగా కంకణాన్ని పట్టుకోవాలి.
వీడియో తీస్తున్నా, వీడియో తీస్తున్నా.
అమ్మ ఇంకెవరైనా వచ్చేవాళ్ళు ఉన్నారా అమ్మ? అమ్మ ఇంకెవరైనా వస్తారా?
ఇంకా రారులేండి ఇక. చూడండి friends, hi friends, welcome to my channel Nagamani kanaganti. ఇక్కడ సువర్ణలక్ష్మి దాంపత్య వ్రతం జరుగుతుంది. దంపతులందరూ కూడా చక్కగా ఆ కంకణాలను చేతబట్టి
అయ్యా కంకణాన్ని ఈ విధంగా పట్టుకోవాలి. బొటని వేలికి చూపుడు వేలికి మధ్యలో ఈ ఆకు వరద రావాలి, వెనక దారం.
రెడీగా ఉన్నారు.
అటు ఇటు చూడరాదు నాయన, ఒకరి కళ్ళల్లోకి ఒకళ్ళు ప్రేమానురాగాలతో చూసుకోవాలి. అమ్మవారి యొక్క శక్తి మీలో ప్రవేశింపబడేటటువంటి సమయం కాబట్టి సంతోషంగా ఉండాలి. అప్పుడే అమ్మవారి శక్తి మీలోకి వస్తుంది.
అమ్మా ఇంకెవ్వరు మాట్లాడకండి దయచేసి. ఎవ్వరు అమ్మవారి మాట వినబడాలమ్మా దయచేసి. ఎవ్వరు మాట్లాడకండి.
అయ్యా అటు ఇటు చూడరాదు నాయన, అటు చివరన ఇటువైపు చూస్తున్నారు, అమ్మవారి వైపే చూడాలి.
ఒక్క నిమిషం ఇద్దరు భర్తలు చూడకండి.
మీరు తీసుకున్నటువంటి దైవశక్తి మీ లోపలే ఉండాలి.
మనం సినిమాల్లో చూస్తూ ఉంటాము, అమ్మవారు లక్ష్మీ అమ్మవారు ఆది మహావిష్ణువు కూడా ఇలా ఒకరి కళ్ళల్లోకి ఒకళ్ళు చూసుకుంటూ మనకి ఎప్పుడు మనం చూస్తూ ఉంటాం. ఈ రోజు మీరు లక్ష్మీనారాయణులాగా ఇక్కడికి రావడం జరిగింది.
లక్ష్మీనారాయణులు అందరూ చక్కగా
ఎందుకంటే ఈ పూజలో ప్రధానమైనటువంటి ఘట్టమే ఈ కంకణ ధారణ. ఆయన ఈ కంకణ ధారణ ద్వారానే మీకు శక్తి అందుతుంది.
కళ్ళల్లో చూడండి, ఒకరి కళ్ళల్లో ఒకళ్ళు
స్వామివారు అందిస్తారు కాబట్టి ఇవాళ వెయ్యి పర్టికులర్ అబౌట్ ఇస్తే మీరేమీ అనుకోవద్దు నాయన. ఇప్పుడు అయ్యవారు ముందుకి మూడు అడుగులు వేస్తారు, అమ్మవారు వెనక్కి మూడు అడుగులు వేస్తారు. ఓం శ్రీ రామ్ ఆగిపోవాలి. ఇప్పుడు అమ్మవారు ముందుకి నాలుగు అడుగులు వేస్తారు, అయ్యవారు వెనక్కి నాలుగు అడుగులు వేస్తున్నారు. మొత్తం ఏడు అడుగులు వేస్తున్నారు మీ పెళ్లిలో వేసిన విధంగా. ఓం శ్రీ రామ్ శ్రీ సద్గురు శ్రీరామదూత స్వామియే నమః. చేతులు చిన్నగా వదిలిపెట్టి అమ్మవార్లందరూ కూడా మీ కుడి చేతి బొటని వేలిని ఆకాశం వైపు లక్ష్మీ అమ్మవారి యొక్క శక్తిని ఆహ్వానిస్తున్నట్లుగా దేవతాహ్వాన సూచికంగా ఈ విధంగా అయ్యవార్లందరూ కూడా కంకణం తయారు చేయడానికి రెడీగా పెట్టుకోండి నాయన, కట్టవద్దు, కట్టడానికి రెడీగా పెట్టుకోండి చాలు. లక్ష్మీ అమ్మవారు చంచలమైనటువంటి అమ్మవారు, ఒక చోట స్థిరంగా ఉండరు కాబట్టి మన అమ్మవారు ప్రదక్షిణ చేస్తూ ఉన్నప్పుడే అయ్యవార్లు ముడి వేయాలి.
బంధించాలి.
మూడు ప్రదక్షిణాలు చేస్తారు. మూడు ప్రదక్షిణాలకి మూడు
అమ్మవారిని ఒక చోట ఉంచాలి, కంకణం కట్టేసి.
అమ్మ మొదలు పెట్టండి.
నమో నమో భగవతే రామదూతాయ, ఓం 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 నమో భగవతే రామదూతాయ. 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 ఓం నమో భగవతే రామదూతాయ.
అందరూ అక్షతలు తీసుకోండి నాయన.
బంధువులు వచ్చారా పూజకి?
స్వామి
బంధువులు వచ్చారా పూజకి? ఐడియా ఉంది.
అయ్యా అక్షింతలు తీసుకోండి అయ్యా. అయ్యవార్లందరూ
మగవాళ్ళంతా అక్షంతలు తీసుకోండి అయ్యా.
అయ్యవార్లందరూ అక్షతలు తీసుకోండి.
అమ్మాయి చూడండి ఒకసారి. అమ్మ లక్ష్మీ అమ్మవారు.
అయ్యో, మీరు లక్ష్మిని.
అందరికీ అక్షత. అయ్యా అయ్యవార్లందరికీ అక్షతలు వచ్చాయా అయ్యా?
మొదటగా దంపతులకు ఎలా చేశారో వీరందరికి కూడా అలా చేస్తారండి.
అందరికీ అక్షతలు వచ్చాయా నాయన?
ఇది సువర్ణ లక్ష్మి దాంపత్య వ్రతం అంటారు.
మీరు కట్టిన ముడి మీద రెండు అక్షతలు ఉంచి మిగతా మీ చేతిలోనే పెట్టుకోండి.
అక్కడ ఉన్నటువంటి ఫస్ట్ పూజ ఎలా జరిగిందో అందరికి కూడా ఇక్కడ ఉన్నటువంటి దంపతులందరికీ కూడా అలానే జరుగుతుంది పూజ.
పాదాలు రెండు దగ్గరికి పెట్టుకోండి నాయన.
మగవాళ్ళు పాదాలు రెండు పదివేళ్ళు కలవాలి.
అమ్మవార్లందరూ కూడా మీ నుదురు భాగం అయ్యవారి బొటని వేలికి తాకే విధంగా పాద నమస్కారం చేసుకోండి.
బాబా బాబా బాబా
పాదాలు రెండు దగ్గరికి పెట్టుకోండి నాయన.
వంగలేని వాళ్ళు
వంగలేని వాళ్ళు ఓకే అమ్మా, నో ఇష్యూ,
వంగలేని వాళ్ళు వద్దులేమ్మా.
అమ్మ బలవంతాన నొప్పి
మరీ సీరియస్ గా తీసుకో.
చిన్నగా అమ్మ.
వస్తాయి మళ్ళీ.
వంగలేని వాళ్ళు అంత కష్టం.
జై.
దీవించండి నాయన. దీర్ఘ సుమంగళీ భవ. నాకు అసలు ఏమీ వినిపించట్లేదు, ఇంతమంది ఉన్నారు.
గట్టిగా రండి.
దీర్ఘ సుమంగళీ భవ.